హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఈరోజైతే సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేసేయచ్చు. మరి వీడియో ప్రాసెస్ని చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సింపుల్గా అన్నాను కాబట్టి ఒక 5 పీసెస్తోనే నేను ఫిష్ ఫ్రై అయితే చూపించబోతున్నాను. సో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇప్పుడు ఇక్కడ 5 పీసెస్ తీసుకున్నాను కదా ఫిష్ పీసెస్. వీటికి మసాలా, కొంచెం పసుపు, కారానికి తగ్గట్టుగా కారం. ఫిష్ ఫ్రై కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ ధనియాల పొడి. ఏ నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నా సరే మెయిన్ ఇంగ్రీడియంట్గా మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కదా, దానికోసం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం చికెన్ మసాలా లేకపోతే ఫిష్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసేస్తున్నాను. నచ్చితే కనుక గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు వేయట్లేదు. ఇష్టం ఉంటే కనుక వేసుకోవచ్చు, వేసుకుంటే బాగుంటుంది, కొంచెం స్పైసీనెస్తో చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ స్పైసెస్ అన్నిటిని కూడా ఫస్ట్ మిక్స్ చేసేసుకోవాలి. ఫిష్ ఫ్రై ఎప్పుడైనా సరే ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఫుల్ ప్రాసెస్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఈ ఫిష్ పీసెస్కి పట్టించేసేయాలి. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కొత్తగా కుకింగ్ నేర్చుకునే వాళ్ళకైనా సరే చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. ఫిష్ ఫ్రై ఇలా చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుంది అనేసి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఫిష్ ఫ్రై కాబట్టి ఇందులో కర్డ్ ఏమీ వేయనవసరం లేదు, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు కర్డ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, అప్పుడు అస్సలు టేస్ట్ బాగోదు. కాబట్టి కర్డ్ మాత్రం అస్సలు వేయకూడదు. నచ్చితే కనుక కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసేలా ఉండాలి అనుకున్నా, లేదా ఈ పైన మనం వేసిన కోటింగ్ ఊడిపోకూడదు అని కొంచెం డౌట్ పడే వాళ్ళైతే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ వేసుకున్నా సరే బాగుంటుంది. నేనైతే కార్న్ఫ్లోర్ వేయట్లేదు. ఇట్లా అన్నిటికీ కూడా మసాలా బాగా పట్టించేసుకోవాలి. మనం కర్రీలో వేసినట్టు కొంచెం కారం వేయకూడదు, ఎందుకంటే ఫ్రై కాబట్టి ఫ్రై చేసిన తర్వాత స్పైసెస్ అన్నీ కూడా వాటి స్పైస్ లెవెల్స్ తగ్గిపోతాయి. కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఫ్రై అయిన తర్వాత మనకి బ్యాలెన్స్డ్గా ఉంటాయి స్పైసెస్ అన్నీ కూడా.
ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఫిష్కి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిలన్నిటిలో కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయితే కాదు, నార్మల్గా షాలో ఫ్రై అయితే చేసుకోవాలి. సో చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం కదా, దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఫస్ట్ చూసుకోవాలి మన ఫిషెస్కి ఎంత ఆయిల్ అయితే పడుతుందో. 1 2 3 ఆయిల్ హీట్ అవ్వాలి ఫస్ట్. నేను 1 టేబుల్ స్పూన్ అన్నానని 1 టేబుల్ స్పూన్ వేయకండి. నేను మన ప్యాన్ని బట్టి, అలాగే ఫస్ట్ టైం మనం ఫిష్ని ఫ్రై చేసుకుంటాం కదా, దాన్ని బట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, డీప్ ఫ్రై కాదు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఈ ఫిష్ పీసెస్ అన్నిటిని కూడా వేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. చక్కగా 1 by 1 వేసుకోవాలి. ఫస్ట్ 3 ఫ్రై చేసుకుందాం, తర్వాత రిమైనింగ్ 2 నెక్స్ట్ వేసుకుందాం. చక్కగా వీటిని 2 సైడ్స్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఫిష్ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, 5 to 6 minutes. Flame అనేది కరెక్ట్గా పెట్టామనుకోండి, లోపల సాఫ్ట్గా కుక్ అయిపోద్ది, అవుటర్ లేయర్ అంతా కూడా క్రిస్పీగా వస్తుంది. కాబట్టి కొంచెం రోస్ట్ అయితే బాగుంటుంది. మనం ఫ్రై చేసేసిన తర్వాత ఇలా కొంచెం స్పైసెస్ అన్నీ కూడా మసాలా కోటింగ్ అంతా విడిపోయి ఉంటుంది కదా, ఇది కూడా రైస్లో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ట్రై చేయండి ఒకసారి. డీప్ ఫ్రై చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ వేసుకోండి. అప్పుడు దానికి వేసిన మనం పెట్టిన కోటింగ్ అంతా కూడా విడిపోకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా రిమైనింగ్ పీసెస్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫిష్ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు ఈ ఫిష్ పీసెస్ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి చూడండి. పైన అవుటర్ లేయర్ అంతా క్రిస్పీగా చూస్తేనే తెలిసిపోతుంది. అలా ఫ్రై అవ్వాలి ఎప్పుడైనా. ఇప్పుడు ఫిష్ ఫ్రైలోకి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా.
చికెన్ అయినా మటన్ అయినా ఫిష్లో కూడా నాకు ఆనియన్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఫ్రైస్లో అయితే అందరికీ ఇష్టం కదా. చూడండి, క్రిస్పీగా టేస్టీగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పనా? బాగుంది, చాలా బాగుంది. చూసారు కదండి ఫిష్ ఫ్రై సింపుల్గా ఈజీగా. మరి ప్రాసెస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.